నేను జీవితంలో ఓడిపోలేదు, అలసిపోయాను అంతే. ఊపిరి తీసుకోవడానికి కూడా సమయం లేని స్థాయి నుంచి మాట్లాడడానికి, మనసు పంచుకోవడానికి కూడా మనుషులు లేని స్థాయికి నేనెప్పుడు వచ్చానో తెలియదు. అప్పుడెప్పుడో అమ్మతో ఆడుకున్న జ్ఞాపకాలు తప్ప ఇంకేమీ గుర్తులేవు నాకు. నేను తప్ప అందరూ బిజీగానే ఉన్నారు. పలకరించే అంత తీరిక లేనంతగా బిజీగా ఉన్నారు. నేనున్నానని గుర్తు చేసుకోలేనంత బిజీగా ఉన్నారు. బహుశా క్షణం తీరిక లేకుండా కష్టపడ్డానేమో. కాలం గడవడమే కష్టంగా ఉంది నాకిప్పుడు. అంతా విశ్రాంతి, నిశ్శబ్దం. ఈ నిశ్శబ్దంలో నా మాటలు నాకే వినిపిస్తున్నాయి వింతగా. నీకు విశ్రాంతి కావలసింది శరీరానికి కాదు, మనసుకి అని. అది జన్మలో సాధ్యమవుతుందో లేదో చూద్దాం.